సిటీ మొత్తం నిండు వర్షం సైతం లెక్క చేయకుండా హైడ్రా ఎక్కడెక్కడ కూల్చివేతలు మొదలుపెట్టింది. సో ఈ హైడ్రా కూల్చివేతలు చాలా మంచిగానే చేస్తుంది, కానీ వీళ్ళకి కొంచెం ఒక నోటీస్ అనేది ఇస్తే బాగుంటుందని చెప్పి నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను. మీరు అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళి కూల్చివేతలు చేస్తున్నారు. ఇప్పుడు ఒక పక్క ఫుల్ వర్షాలు పడుతున్నాయి, వాళ్ళందరూ ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చేసారు. పిల్లలతోటి వాళ్ళ సామాన్తోటి ఎటు వెళ్ళిపోవాలి, వాళ్ళు ఎక్కడ ఉంటారు? నేను ఫస్ట్ కూడా చెప్తుంది, వాళ్ళకు ఒక నోటీస్ అనేది ఇస్తే వాళ్ళ మీద చట్టపరంగా మీరు చర్యలు తీసుకున్నట్టయితే. అసలు వాళ్ళు తప్పు చేశారు లేదని తర్వాత విషయం, ముందు మీరు నోటీస్ ఇవ్వాలి కదా. ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా మీ అంతటి మీరు సడన్గా వెళ్ళి వాళ్ళ ఇల్లు కూలుస్తుంటే వాళ్ళు ఎక్కడుంటారు ఒక్కసారి ఆలోచించండి. అసలు ఫాతిమా కాలేజీని కూల్చే దమ్ముందా సీఎం రేవంత్ రెడ్డి గారికి? ఓల్డ్ సిటీ పోయి ఎవరెవరు ఈ విధంగా అక్రమాలు కట్టారో వాళ్ళ బిల్డింగ్లు టచ్ చేసే దమ్ముందా గవర్నమెంట్కి? లేదు. ఎందుకు తెలుసా? ఓల్డ్ సిటీ పోయినా ఏ అధికారి అయినా సరే తిరిగి రిటర్న్ రాడు. అక్కడికి వెళ్ళిన అధికారి ఎవడన్నా ఎదిరించి మాట్లాడితే మటుకి తిరిగి వచ్చినాడ్రా అనే ప్రూఫ్స్ మనం ఇద్దరు చూడాల. ఎందుకంటే వాళ్ళని ఓల్డ్ సిటీలోనే చంపి పాతి పెడతారు. అది ఎంఐఎం పార్టీ అంత స్ట్రాంగ్గా ఉంది తెలంగాణలో. వాళ్ళు తక్కువ సీట్లు పోటీ చేసినా ప్రతి ఒక్క సీటు గెలుస్తారు. ఏ నియోజకవర్గంలో పోటీ చేస్తే ఆ నియోజకవర్గం మొత్తం వాళ్ళు గెలుస్తారు. వాళ్ళకి అంత పట్టు ఉంది. వాళ్ళు ఒక కమ్యూనిటీ, ఒక అందరూ ఒక అండర్స్టాండింగ్ మీద ఉన్నారు. అందుకని చెప్పి వీళ్ళు ఎక్కడైతే సిటీకి దూరంగా మాదాపూర్, మిగతా మేడ్చల్ ఇవన్నీ చూసుకుంటారు, మియాపూర్ ఇట్లాంటి అన్నింటిలో పేద ప్రజలు ఉన్న కాడ ఫస్ట్ కూల్చుకుంటూ వస్తున్నారు వీళ్ళు. ఇప్పుడు పేద ప్రజలు రోడ్డు మీద పడిపోతున్నారు. చిన్న చిన్న రూములు వేసుకుని ఉన్న బతుకుతున్న వాళ్ళు కూడా హైడ్రా వదిలిపెట్టట్ల. సో నేను చెప్పేది అంటే ఒక్క ఈ ఏరియానే కాదు, ఓల్డ్ సిటీ కూడా వెళ్ళండి ఒకసారి. ఓల్డ్ సిటీలో అసలు ఎంతమంది కరెంటు బిల్లు కడుతున్నారు అవి కూడా చూడండి. గవర్నమెంట్కి నెల నెల పన్ను కడతారు కదా, మరి వాళ్ళు కడుతున్నారు లేదా అది ఎవరు పట్టించుకోరు. ఓల్డ్ సిటీలో కబ్జాలు జరుగుతూనే ఉంటాయి, మన వాళ్ళు చూస్తూ ఉంటారు. కానీ వాడు వెళ్ళి ఎదిరించే హక్కు, ఆ రైట్స్ మన వాళ్ళ కాడ లేవు. అసలు ఆ దమ్మే లేదు. వాళ్ళు టచ్ చేస్తే వాళ్ళందరూ ఒక యూనిటీకి వస్తారు, ఏదైనా తిరగబడి చేస్తారు వాళ్ళు. అందుకని చెప్పి మన వాళ్ళు ఓల్డ్ సిటీ పోరు. మిగతా ఏరియా మొత్తం హైడ్రా చర్యలు వేగవంతం చేసింది. మీకు మట్టికి ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా ట్వంటీ ఫోర్ అవర్స్ టపా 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 కూల్చి పడేస్తూ ఉంటుంది. సో నేను చెప్పేది అంటే గవర్నమెంట్కి మీరు చేసే విధానం బాగుంది, చేయండి, తప్పు లేదు. కానీ వీళ్ళకి ఒక నోటీస్ అనేది ఇస్తే వీళ్ళు ఇంకో దగ్గర చోటు చూసుకుంటారు. ఈలోపు ఆ ఇల్లు కూడా ఖాళీ చేసే అవకాశం ఉంటుంది. మీరు అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళి కూల్చడం అనేది చాలా బాధాకరంగా ఉంది. సో హైడ్రా చేయడం కూడా కొంచెం ఒకసారి ఇలాంటి తప్పులు సరిదిద్దుకుంటే బాగుంటుందని ఒక రిక్వెస్ట్గా చెప్తున్నా. ఎందుకంటే చాలామంది పేద ప్రజలు ఎల్ఆర్ఎస్లు కట్టి గవర్నమెంట్కి పన్నులు కట్టుకుంటూ నెల నెల అంత మధ్యలో ఈ బోకర్లు నమ్మి మోసపోయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, ఇండైరెక్ట్గా కొనుక్కున్న వాళ్ళు ఇంకొంతమంది ఉన్నారు. సో పేద ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు ఈ హైడ్రా దెబ్బకి. వాళ్ళు ఈ తప్పు చేశారు లేదని తర్వాత విషయం, కానీ హైడ్రా మట్టికి వాళ్ళకు నోటీస్ ఇచ్చి మీ మీ చర్యలు మీరు తీసుకుంటే చాలా బాగుంటుందని చెప్పి ఒక రిక్వెస్ట్గా చెప్తున్నా. Thank you.